Hi friends, welcome back to my channel. ఇది వినాయక చవితి అన్నదానం రోజున తీసిన వ్లాగ్. వినాయకుడి విగ్రహం పెట్టిన 5 రోజుల నుండి అన్నదాన ప్రోగ్రాం అయితే స్టార్ట్ అవుతుంది మా విలేజ్లో. ఇలా కలిసి వండుకుంటే చాలా బాగుంటుంది. మా విలేజ్లో ప్రతి పండుగకి ఇలా అందరం కలిసి వండుకుంటారు. ఎలా ఎంజాయ్ చేస్తూ వంటకాలు వండుతున్నారో అలాగే అందరూ ఎలా కలిసి వండుతున్నారో మీరు చూసేయండి. మీ విలేజ్లో కనుక ఇలా కలిసి వండితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మధ్యాహ్నం 12 గంటల నుండి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు వంటకాలు వండడం. ఇది ఎండ్ అయ్యేసరికి 5-6 అలా అయిపోయింది. ఎండ్ అయిపోయిన తర్వాత ప్రతి ఇంటి నుండి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ పాల్గొంటారు అన్నదాన
కార్యక్రమంలో.
సాయంత్రం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వడ్డించడం అయితే స్టార్ట్ చేసి అందరూ తిన్నాక కడుపు నిండా ఎవరింటికి వాళ్ళు వెళ్ళకుండా ఇలా చాలాసేపు అయితే డ్యాన్స్ చేశారు, ఎంజాయ్ చేశారు. మనకి సంవత్సరానికి ఒకటేసారి వస్తుంది వినాయక చవితి ఫెస్టివల్. సో దాన్ని అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి ప్రతి సంవత్సరం. 9 డేస్ వరకు ఆ సందడి, ఆ సౌండ్, అలాగే అక్కడ నుంచి వచ్చే పాటలు వింటూ చాలా ఎంజాయ్. అంటే ఆ విలేజ్లో ప్రతి ఇయర్ 9 డేస్ వరకు అయితే పండగ వాతావరణమే ఉంటుంది. సో మా విలేజ్లో అయితే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. అందరం కలిసి ఇలా డ్యాన్స్ చేసుకుంటూ వంటలు తినేసిన తర్వాత ఇలా అందరం కలిసి వడ్డించుకుంటూ అందరం కలిసి ఉంటే చాలా బాగుంటుంది. సో ఇయర్లీ ఒక్కటేసారి కాబట్టి ఇలా అందరూ కలిసి పండగ చేసుకోండి. మీ విలేజ్లో కూడా ఇలా చేస్తే కామెంట్ చేయండి. అలాగే ఏమేమి వండారో మీకు చెప్పలేదు కదా. పప్పు, వంకాయ ఆలు కర్రీ, పెరుగు, అలాగే సాంబార్, వైట్ రైస్, స్వీట్ వచ్చేసరికి రవ్వ కేసరి అయితే చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన గర్ల్స్ కంటే జెంట్స్ అందరూ కలిసి వంట వండితే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదైతే మా బుజ్జ గణేషుని విగ్రహం అనమాట. ఇలా సెట్ చేసుకున్నాము.